అసలు ఒక ఇంటి లక్ష్మీదేవి ఏ కారణం చేత నిలబడుతుందో తెలుసా నేను చెప్పట్లేదు ఈ మాట మహాభారతంలో చెప్పిన మాట చెప్తున్నా లక్ష్మీదేవి ఏ ఇంట స్థిర నివాసం ఉంటుంది అంటే ఏ భార్య భర్త కీచులు అడుకోరో అస్తమానం నింద చేసుకోరో ఆయనకేం తెలుసండి మా పుట్టింట్లో బోల్డ్ అన్ని పూజలు కానీ ఆయనకేం తెలుసు నన్ను చూసి నేను మా అత్తారింటికి వచ్చిన తర్వాత నమస్కారం పెట్టాలని నేర్చుకున్నారు అందనుకోండి ఎందుకు ఆ పూజలన్నీ ఈశ్వర స్వరూపుడైన భక్తను నింద చేసేదానికి లక్ష్మీదేవి పూజ చేసి బయటికి వచ్చి భార్యను నింద చేశాడనుకోండి ఎందుకు ఆ పూజ నీ ఇంటి లక్ష్మి ఆవిడ ఆవిడ సంతోషపడన దానికి నువ్వు చేసిన లక్ష్మీ పూజ ఎవరికి పనికి వస్తుంది వాళ్ళిద్దరూ ఉల్లాసంగా ఉన్నారనుకోండి సంతోషంగా ఉన్నారనుకోండి అంతకు మించిన లక్ష్మి ఇంకొకటి లేదు అందుకే విశ్వనాథ సత్యనారాయణ గారి వేయి పడగ నవల్లో ఒక మరచెంబు రడ్డు పెట్టి దాంపత్యాన్ని చూపించాడు ఎంత ఉన్నది అని కాదు